పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం తెలంగాణ రాష్ట్ర ఎస్సీ అభివృద్ధి, మైనారిటీ దివ్యాంగుల శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్పై కుల వివక్షతతో అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ క్షమాపణ చెప్పడాన్ని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం స్వాగతించింది. బుధవారం గోదావరిఖని పట్టణంలోని మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ముందు గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి, ఇది దళిత అణగారిన వర్గాల బహుజనుల ఐక్యతగా భావిస్తున్నామని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్, కాంపల్లి సతీష్ అన్నారు. భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలు చోటు చేసుకోవద్దన్నారు. సహచర మంత్రి పట్ల మాట్లాడేటప్పుడు గౌరవపదమైన మంత్రి పదవిలో ఉండి పొన్నం ప్రభాకర్ గౌడ్ మాట్లాడడం సరైనది కాదన్నారు. ఈ దేశంలో ఉన్న దళిత బహుజన వర్గాలు అనగానే అందరూ కూడా స్నేహభావం, సోదరభావంతో కలిసిమెలిసి జీవిస్తున్నారని, ఆ సంస్కృతిని అలాగే కొనసాగించాలని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
మన సతీష్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఎస్సీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు, దివ్యాంగుల శాఖ, మైనార్టీ శాఖ మంత్రివర్యులైన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు అనుచితంగా మాట్లాడుతూ దున్నపోతు అనే పదంతో హేళన చేస్తూ మాట్లాడారు. ఇది అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని మాట్లాడిన పదంగా మేము భావించడం లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలను, దళిత సామాజిక వర్గాన్ని అవమానించినట్టుగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు భావించారు. దానిలో భాగంగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం పక్షాన్ని కాకుండా వివిధ రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో, కుల సంఘాల ఆధ్వర్యంలో ప్రతి మనసున్న తెలంగాణ ప్రజలందరూ కూడా ఇట్లాంటి పదాన్ని మాట్లాడిన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు బహిరంగ క్షమాపణ చెప్పుకోవాలి, తన నోటి దురుసును తగ్గించుకోవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిచ్చెన విధానాన్ని స్థాపించారు. నిచ్చెన విధానంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా సమానమే, ఒకరికొకరు గౌరవించుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు ఉన్నది. సహచర మంత్రివర్యులైన లచ్చన్న గారిని అసభ్య పదజాలంతో మాట్లాడిన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు జ్ఞానవంతులయ్యారు. ఎందుకంటే వారు చేసిన తప్పును వారు గ్రహించి ఈరోజు దళిత సంఘాలు చేసిన ఉద్యమం అయితేనేమి, ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జరుగుతున్న ఉద్యమం అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సీరియస్గా తీసుకున్న నేపథ్యం అయితేనేమి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా స్పందిస్తున్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని వారు ఈరోజు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి బహిరంగ క్షమాపణ చెప్పారు. ఈ బహిరంగ క్షమాపణ అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ విజయం అని చెప్పి తెలంగాణ ప్రజలే కాకుండా భారతదేశ ప్రజలందరూ కూడా భావిస్తున్నాం. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు భవిష్యత్తులో ఎవరు చేసినా ఖబర్దార్. దళిత ప్రజలందరూ కూడా చైతన్యవంతమయ్యారు. భారతదేశ ప్రజలందరూ కూడా అన్నదమ్ముల వలె సోదర భావంతో కలిసి ఉన్న తరుణంలో ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయరాదు ఎవరైనా అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం.
మనము ఎస్సీల బడుగు బలహీన వర్గాల ప్రజల కోసమే కాకుండా నిమ్న జాతులకు, దళిత జాతులకు, గిరిజన జాతులకు అందరినీ కలుపుకొని సోదర భావంతో ప్రతి ఒక్కరి అభ్యున్నతి కోసం, ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ద్వారా ఫలాలు అందాలని చెప్పి కొట్లాడుతున్న తరుణంలో ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు ఇంకెవరైనా చేస్తే సహించేది లేదు. ఈసారి మేమందరం కూడా ఒక మంచి మనసుతో వారు క్షమాపణ చెప్పినందుకు, వారు ముందుకు వచ్చినందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పొన్నం ప్రభాకర్ గౌడ్ ఇంకొకసారి ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు ఎక్కడైనా చేస్తే పొన్నం ప్రభాకర్ గౌడ్ అయినా సరే, ఇంకా ఎవరైనా సరే, దళిత సామాజిక వర్గాన్ని కానీ, దళిత ప్రజాప్రతినిధులే కానీ, దళితుల్ని ఎవరైనా అవమానపరిచినట్లు భావిస్తే ఖబర్దార్, దళిత ప్రజలు చైతన్యవంతంగా ఉన్నారు. భారత రాజ్యాంగంలో చట్ట ప్రకారం వారిని ఏ విధంగా శిక్షించాలో ఆ విధంగా శిక్షించే వరకు కూడా నిద్రపోవని చెప్పి ఈ సమస్యపై స్పందించిన ప్రతి ఒక్క దళిత సోదరునికి మా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులకు ప్రతి ఒక్కరు కూడా జై భీమ్, జై అంబేద్కర్.
జై భీమ్.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, జాతీయ రాష్ట్ర కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, జిల్లా కో కన్వీనర్ ఆకునూరు బాలంకుస్, గద్దల శశిభూషణ్, ఆలయ foundation additional CEO Mittapalli Rajender Kumar, Ramagundam municipal co convener Panja Ashok, నాయకులు పెరక రవి, స్వామిల్, అంబాల రాజకుమార్, కొంకటి సిద్ధార్థ తదితరులు పాల్గొన్నారు.